నమస్తే, welcome to M N R skill channel. Apply చేస్తే చాలు, ఉద్యోగం మీదే. నిరుద్యోగులకు శుభవార్త. Job News. పదో తరగతి అర్హతతో ఇరవై ఆరు వేల నూట నలభై ఆరు కానిస్టేబుల్ ఉద్యోగాలు. జీతం, వయస్సు, అప్లై చే విధానం, సిలబస్సు, పరీక్షా విధానం మొదలైనటువంటి వివరాలు కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ భారీ ఉద్యోగ నియామక ప్రకటన విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ద్వారా వివిధ కేంద్ర సాయుధ బలగాల్లో ఇరవై ఆరు వేల నూట నలభై ఆరు కానిస్టేబుల్ లేదా రైఫిల్మెన్ పోస్టులు భర్తీ కానున్నాయి. Border Security Force B S F, Central Industrial Security Force C I S F, Central Reserve Police Force C R P F, Indo Tibetan Border Police I T B P, Sashastra Seema Bal S S O, Secretariat Security Force ఎస్ఎస్ఎఫ్లో constable general duty G D పోస్టుల భర్తీకి Staff Selection Commission S S C open competitive పరీక్షను నిర్వహిస్తోంది. కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ లేదా రైఫిల్మ్యాన్ జనరల్ డ్యూటీ ఇరవై ఆరు వేల నూట నలభై ఆరు పోస్టులు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ ఆరు వేల నూట డెబ్బై నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటిలో పురుషులకు ఐదు వేల రెండు వందల పదకొండు, మహిళలకు తొమ్మిది వందల అరవై మూడు పోస్టులని కేటాయించడం జరిగింది. రెండు, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్లో పదకొండు వేల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. వీటిలో పురుషులకు తొమ్మిది వేల తొమ్మిది వందల పదమూడు పోస్టులు, మహిళలకు ఒక వెయ్యి నూట పన్నెండు పోస్టులను కేటాయించారు. మూడు, Central Reserve Police Force C R P F లో మూడు వేల మూడు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. పురుషులకు మూడు వేల రెండు వందల అరవై ఆరు, మహిళలకు డెబ్బై ఒక పోస్టులు కేటాయించడం జరిగింది. నాలుగు, సశస్త్ర సీమ బల్ ఎస్ఎస్బిలో ఆరు వందల ముప్పై ఐదు పోస్టులు ఖాళీలు ఉన్నాయి. పురుషులకు ఐదు వందల తొంభై మూడు, మహిళలకు నలభై రెండు పోస్టులు కేటాయించడం జరిగింది. ఐదు, Indo Tibetan Border Police ఐటీబీపీలో మూడు వేల నూట ఎనభై తొమ్మిది పోస్టులు ఖాళీలు ఉన్నాయి. పురుషులకు రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు, మహిళలకు నాలుగు వందల తొంభై ఐదు పోస్టులు కేటాయించడం జరిగింది. ఆరు, అస్సాం రైఫిల్స్ ఏఆర్లో ఒక వెయ్యి నాలుగు వందల తొంభై పోస్టులు ఖాళీలు ఉన్నాయి. వీటిలో పురుషులకు ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది, మహిళలకు నలభై రెండు పోస్టులు కేటాయించడం జరిగింది. ఏడు, సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్ ఎస్ఎస్ఎఫ్లో రెండు వందల తొంభై ఆరు పోస్టులు ఖాళీలు ఉన్నాయి. వీటిలో పురుషులకు రెండు వందల ఇరవై రెండు, మహిళలకు డెబ్బై నాలుగు పోస్టులు కేటాయించడం జరిగింది. వీటికి అర్హతలు: గుర్తింపు పొందిన బోర్డు లేదా యూనివర్సిటీ నుంచి మెట్రికులేషన్ లేదా పదో తరగతి ఉత్తీర్ణత కలిగి ఉండాలి.
ఇంకా పురుష అభ్యర్థుల ఎత్తు నూట డెబ్బై సెంటీమీటర్లకు తగ్గకుండా, మహిళా అభ్యర్థుల ఎత్తు నూట యాభై సెంటీమీటర్లు తగ్గకుండా ఉండాలి. వయో పరిమితి జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది నుండి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. అభ్యర్థులు రెండు ఒకటి రెండు వేల ఒకటి కంటే ముందు, ఒకటి ఒకటి రెండు వేల ఆరు తరువాత జన్మించి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ళు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అభ్యర్థులు అయితే ఇరవై ఆరు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉద్యోగాలకు జీత భత్యాలు ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద రూపాయల వరకు చెల్లిస్తారు. ఎంపిక ప్రక్రియ computer based examination, physical efficiency test, physical standard test, వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులకు ఎంపిక ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమహేంద్రవరం, తిరుపతి, విజయనగరం, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లు కేంద్రాలుగా ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తుల ప్రారంభ తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ ఫిబ్రవరి మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఉంటుంది. యాభై ఆరు పేజీలు ఉన్న నోటిఫికేషన్ను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని అప్లై చేయగలరు. అందులో పూర్తి వివరాలు, అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలి, అలాగే రిజర్వేషన్ వారీగా పోస్టులు ఎవరెవరికి ఎన్ని కేటాయించడం జరిగిందో వంటి విషయాలు, అలాగే పరీక్ష విధానము మొదలైనటువంటి అనేక వివరాలు ఇందులో ఉన్నాయి. క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని వెంటనే అప్లై చేయండి. అప్లై చేయుటకు నోటిఫికేషన్ను, వెబ్సైట్ను తెలుసుకొనుటకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను చూడగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను మాకు తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో ఆల్ the best.